ప్రస్తుత ఖరీఫ్ సీజన్ లో ధాన్యం కొనుగోళ్లు అధికారులు మిల్లర్ల సమన్వయంతో సజావుగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సూచించారు. బుధవారం మండపేట మండల పరిధిలోని ఏడిద గ్రామ పంచాయతీ రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, జిల్లా సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దళారీ వ్యవస్థలను అరికడుతూ రైతుకు న్యాయం చేకూర్చాలన్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను రియల్ టైమ్ గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తామన్నారు.
సమీక్షిస్తూ పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం అని మీ అందరికీ తెలుసు. మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మనందరికీ చాలా ఆరాధ్య, ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ కొత్త విధానాలను, కొత్త టెక్నాలజీలను సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లో ప్రజల మహేష్ గారికి, అదేవిధంగా శాసన సభ్యులు, గౌరవనీయులు పెద్దలు మన జాయింట్ కలెక్టర్ నిశాంత్ గారికి, మరి ఈ రోజున వర్షాలు వచ్చి ఈ తేమ శాతం మీటర్లని కూడా మిల్లర్స్ దగ్గర కూడా సేమ్ కంపెనీ పెట్టి మా కస్టోడియన్ ఆఫీసర్స్ అక్కడ ఒకే పర్సంటేజ్ వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన లేదు, మా ప్రభుత్వ ఉద్యోగులే మీ పంట మీ యొక్క కళాల దగ్గరకు వచ్చి పక్షలో.
వర్షం వస్తుంది కాబట్టి.